Hello friends, welcome back to our channel. ISKCON, దీనికి హరే కృష్ణ ఉద్యమం అని కూడా అంటారు. ఇస్కాన్ అన్నది అంతర్జాతీయ కృష్ణ సమాజం. వీరు అంతర్జాతీయంగా భగవద్గీత ప్రపంచం, కృష్ణతత్వములను, భక్తి యోగములను ప్రచారం చేస్తుంటారు. భారతదేశమునందు ప్రతి ప్రధాన నగరములందున వీరి కృష్ణ మందిరములు కలవు. ఇస్కాన్ సంస్థ అనేక నగరాలలో రాధాకృష్ణ మందిరాలు నిర్మిస్తోంది. అధునాతన సంప్రదాయ శైలుల మేళవింపుతో నిర్మించిన ఈ ఆలయాలు చక్కని నిర్వహణతో ఆ ఊళ్ళలో భక్తులకు, పర్యాటకులకు సందర్శనా స్థలాలుగా గుర్తింపు పొందుతున్నాయి. మన దేశంలో కూడా ఇస్కాన్ సంస్థ వారు దాదాపు అన్ని ముఖ్య నగరాల్లో ఇస్కాన్ ఆలయాలను నిర్మించారు. అంతేకాక రెండవ రకం నగరాలలో కూడా నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. హరే రామ హరే కృష్ణ అంటూ శ్రీకృష్ణుని భక్తి ప్రపత్తులలో ఓలలాడుతున్న భక్త జనం అంతటా కనిపిస్తారు. భక్తి భావనలో బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయిన తులసిమాలధారులు గీతాకారుని లీలలను కొనియాడే క్రమంలో ఆడుతూ పాడుతూ భక్తి పార్వస్యంలో మునిగి తేలుతుంటారు. ఇది అంతర్జాతీయ కృష్ణతత్వ సమాఖ్య దేవాలయం. అదేనండి ఇస్కాన్ దేవాలయంలో కనిపించే అద్భుత దృశ్యం ఇది. ముంబై నగరంలో ఇస్కాన్ దేవాలయములు రెండు చోట్ల ఉన్నాయి. ఒకటి జూహు ప్రాంతంలో సముద్ర తీరమునకు దగ్గరలో, మరొక దేవాలయం మెరైన్ డ్రైవ్కు దగ్గరలో ఉంది. స్టేషన్లలో ఇస్కాన్ కార్యకర్తలు వారు ప్రచురించిన కృష్ణ సాహిత్యాన్ని అమ్ముతూ తరచూ కనిపిస్తూ ఉంటారు. బృందావనంలోని ఇస్కాన్ ఆలయాన్ని కృష్ణ బలరామ దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం సరిగ్గా శ్రీకృష్ణుడు తన తోటి పిల్లలతో ఎక్కడైతే ఆడుకున్నారో అక్కడే ఉంది. ఈ ప్రదేశం ఆధ్యాత్మిక భావంతో నిండి ఉంటుంది. ఈ ఆలయంలో భక్తులు భగవద్గీత మరియు ఇతర పురాణాలను చదువుతూ ఉంటారు. మాయాపూర్లో ఇస్కాన్ ఆలయం వివిధ శైలులు, అవతారాలు, భంగిమలతో కూడిన విగ్రహాలు కలిగి ఉంది. అనేక ఆలయాలు ఉన్నాయి. ఒక పెద్ద తామర జలపాత విగ్రహం ప్రధాన ఆలయాలలో ఒకదాని ప్రవేశ ద్వారాన్ని అలంకరించింది. ఈ ఆలయ ప్రాంగణ మధ్యలో పెద్ద తోట ఉంది. ఇస్కాన్ దేవాలయం శ్రీ రాధా పార్థసారథి మందిరంగా కూడా పిలిచే న్యూఢిల్లీలోని రాధాకృష్ణుల ప్రసిద్ధ ఆలయం. తూర్పు న్యూఢిల్లీ కైలాష్ ప్రాంతంలోని అందమైన పచ్చని హరే కృష్ణ కొండలపైన ఉన్న ఈ దేవాలయాన్ని స్థాపించారు. దేశంలోని అతిపెద్ద దేవాలయ ప్రాంగణాలలో ఈ ప్రత్యేక మందిరం ఒకటి. ఢిల్లీలోని ఏ ప్రాంతం నుంచైనా సులువుగా చేరగలిగే ఈ దేవాలయం ప్రతిరోజు ఉదయం నాలుగున్నర నుంచి రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. పలు మొదలుపెట్టింది. తాజాగా దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో శివాలయాల్లో ఒకటైన శ్రీ కాళహస్తీశ్వర ఆలయాన్ని ఇటలీ దేశానికి చెందిన భక్తులు దర్శించుకున్నారు. తిరుపతి జిల్లా సువర్ణముఖి నదీ తీరంలో వెలసిన ఈ ఆలయాన్ని ఇటలీ యాత్రికుల బృందం సందర్శించింది. సాంప్రదాయ వస్త్రాలను దర్శించి లోని స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం ఆలయ పరిసర ప్రాంతాల్లో స్థానిక భక్తులకు సరదాగా కాసేపు గడిపారు. వారితో సంతోషంగా ముచ్చటించారు. ఆలయ పరిసర ప్రాంతాల్లోనే స్థానికులతో కలిసి ఫోటోలు దిగారు. ఈ క్రమంలో పలువురు స్థానికులు ఇటలీ భక్తులతో సెల్ఫీలు తీసుకునేందుకు పోటీపడ్డారు. శ్రీ కాళహస్తీశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఇటలీ భక్తులు తెలిపారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.